ఎంతో ప్రసిద్ధిగాంచిన AVN కాలేజీ పూర్వ విద్యార్థుల సహకారంతో చక్కగా క్లాస్ రూమ్స్లను ఆధునీకరించనున్నట్లు కాలేజీ యాజమాన్యం ప్రెస్ మీట్లో తెలిపారు.
చాలా పాతదైంది. So what has happened is that uh, since they are uh, falling apart, we appealed to the Alumni Association. The president is right next to me, Mister Sarveswara Rao, the president of uh, A V N College Alumni Association. So uh, the management of A V N College, we appealed to the Alumni Association. And they came forward to renovate and build new rooms, classrooms on top. The main donor, one Mister C V Subbarao, the alumni of this college, he gave seventy lakhs. In seven zero, seventy lakhs ఇచ్చారు by himself. Then besides, besides that, you got the other donors, which let uh, Mister Sarveswara Rao tell.
ఇప్పుడు కరస్పాండెంట్, నా పేరు అజ్జరపు సర్వేశ్వరరావు, ప్రెసిడెంట్ అల్యూమిని అసోసియేషన్ ప్రెసిడెంట్ని. సో త- శ్రీనివాస్ మాకన్ శ్రీనివాస్ గారి తర్వాత నేను ఇక్కడ చార్జ్ తీసుకున్నాను. సో ఇప్పుడు మన AVN కాలేజీ వ్యవస్థాపకుల దగ్గర నుంచి ఈ రోజు వరకు కాలేజీ నుంచి వాళ్ళ పురోగతి చెందుతూ ఉంది. కానీ సో దాని గురించి బా- సరైన one sixty years old buildings కాబట్టి దాని యొక్క పునరావృతం చేయాల్సిన నెసెసిటీ వచ్చింది. కాబట్టి మేనేజ్మెంట్ ప్రెసిడెంట్ వ్యవస్థాపక కుటుంబం నుంచి వచ్చినటువంటి అదీప్ గారు, సో వారి అపీల్ మేరకు అసోసియేషన్ మెంబర్స్, పూర్వ విద్యార్థులందరినీ కూడా సమీకరించి వారి ద్వారా చేసి, ముఖ్యంగా సివి సుబ్బారావు గారిని చాలా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఆయన ఇండివిజువల్ గా వాలంటరీగా వచ్చి సెవెంటీ ల్యాక్స్ ఈ ఫండ్స్ ఇమీడియట్ గా ఈ కొత్త క్లాస్ రూమ్స్ కట్టడానికి, ఉన్న క్లాస్ రూమ్ రెనోవేట్ చేయడానికి, ladies both staff and students కి వెయిటింగ్ హాల్స్ కూడా సెపరేట్ గా విత్ మోడర్న్ ఎక్విప్మెంట్స్ తోటి దాన్ని అభివృద్ధి చేయడానికి అన్నింటినీ కూడా ఆయన ముందుకు వచ్చారు. ఆయన మొత్తం ఐదు ఐదు క్లాస్ రూమ్ ఇక్కడ రెనోవేట్ చేశారు ఫండ్స్ ఇచ్చి. తర్వాత వెయిటింగ్ హాల్స్ కి ఇచ్చారు. డిజిటల్ క్లాస్ రూమ్స్ ఒక బ్లాక్ ని కొత్త క్లాస్ రూమ్ కి డిజిటల్ క్లాస్ రూమ్ కి కావాల్సిన ఫండ్స్, తర్వాత ఇంతకుముందు థర్డ్ ఇయర్ బీకామ్ చేసినటువంటి ఒక పెద్ద క్లాస్ రూమ్, దగ్గర రూమ్ నెంబర్ ఫైవ్ అంటాం. సో దాన్ని కూడా రెనోవేట్ చేసి డిజిటల్ క్లాస్ కన్వర్ట్ చేయమన్నారు. దాని ఎక్విప్మెంట్స్ కూడా ఇచ్చారు. మాకన్ శ్రీనివాస్ గారు కూడా ఒక మూడు లక్షలు ఇచ్చి వారు కూడా ఒక అడాప్ట్ చేసుకుని ఒక క్లాస్ రూమ్ అభివృద్ధి చేశారు. ఇలాగా వేరే దాతలు వచ్చారు. మన హెరిటేజ్ ముందు అవన్నీ యాక్షన్ కాదు, అన్నింటినీ కూడా వన్ బై వన్ చేస్తారు. ఎందుకంటే at a time management.
Especially to the our press, press and media. ఈరోజు ఇక్కడ ఇవాళ సమావేశం అయింది. మన మిస్ AVN కాలేజ్ నూట అరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ముందుకు వెళ్తుంది. అయితే మనకున్నటువంటి సౌకర్యాలు, బిల్డింగ్లు కానీ ఇతరత్ర క్లాస్ రూమ్స్ కానీ ఇవన్నీ నూరు సంవత్సరాలు దాటి కట్టడాలు. దాని మేరకు
నాయుడు. నేను పూర్వ ప్రిన్సిపల్ గా ఈ కాలేజ్ వ్యవహరించాను. అయితే అది భానోజీరావు గారు కరస్పాండెంట్ గా వైస్ చైర్మన్ కాలేజీకి వచ్చిన తర్వాత మొట్టమొదట ప్రిన్సిపల్ గారు మన కాలేజ్ పరిస్థితి ఏంటి, మనం ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి మాట్లాడటం జరిగింది. ఆయన సూచనల మేరకు మరి నేను ప్రిన్సిపల్ గా వ్యవహరిస్తూ ముఖ్యంగా క్లాస్ రూమ్స్ రెనోవేట్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో అలుమ్ని అసోసియేషన్ అప్రోచ్ అవడం వల్ల పూర్వ విద్యార్థి సంఘం ముందుకొచ్చి అందులో ముఖ్యంగా సివి సుబ్బారావు గారు ముందుకొచ్చారు. అంతకంటే ముఖ్యంగా ముందు మాకాని శ్రీనివాసరావు గారు ముందొచ్చి మూడు లక్షల రూపాయలు ఇతోధికంగా ముందు డొనేట్ చేసి అకౌంట్ ఓపెన్ చేసి వేయడం జరిగింది. అది భానోజీరావు సారు అందులో ఐదు వేల రూపాయలు ముందు వేశారు. ఈ ఫండ్తో మేము వర్క్ మెల్లమెల్లగా స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత సుబ్బారావు గారు ఎప్పటికప్పుడు వచ్చి పరిశీలన చేసి ఈ క్లాసు ఎలా కాదు చాలా బాగా తయారు చేయని ఉద్దేశంతో టోటల్ గా డెబ్బై లక్షల రూపాయలు విరాళం ఇచ్చడం జరిగింది, ఇవ్వడం జరిగింది. తర్వాత మా కళాశాలలో ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్నటువంటి ప్రస్తుత vice chancellor Andhra university professor honourable VC Rajasekhar గారు వాళ్ళ మిత్ర బృందం కలిపి సుమారుగా పదకొండు లక్షల రూపాయల వరకు వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నా యొక్క పని ఆ టెన్షన్ చూసి అప్పుడు మా వైస్ ప్రిన్సిపాల్, ప్రస్తుత ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ కృష్ణకుమారి మేడం గారు వెంటనే, అసలు మేడం గారు ఇక్కడ కాలేజ్ చదువుకోలేదు, కానీ పరిస్థితి చూసి నేనే ఏదో ఇవ్వాలి మూడు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అది చూసి అప్పుడు మా లైబ్రరీ సరస్వతి మేడం గారు ఆవిడకు మూడు లక్షలు, అలాగే మా పూర్వ సంఘ అధ్యక్షులైనటువంటి అధ్యక్ష సర్వేశ్వరరావు గారు వారి బృందం కలిపి మూడు లక్షల రూపాయలు, అదే నారాయణ స్వామి గారు లక్ష రూపాయలు, మరి మా మిత్రుడు మా జూనియర్ సివిఎస్ నాయుడు లక్ష రూపాయలు, ఇలాగ మొత్తం తొంభై ఆరు లక్షల రూపాయల వరకు సేకరించి ఈ క్లాసులు కొన్ని తరగతి గదులు నూతనంగా నిర్మించడం, కొన్ని రెనోవేట్ చేయడం జరిగింది. మరి ఈ బృహత్తమైనటువంటి ప్రాజెక్ట్ అంతా కూడా రాబోయేటువంటి ఇరవై నాలుగో తారీఖున ప్రారంభిస్తున్నాం. అది వీసీ గారు మరియు ఆ, ముఖ్యమైనటువంటి డోనర్ సివి సుబ్బారావు గారి చేతుల మీదుగా. మరి ఇంకా సుమారుగా పద్దెనిమిది క్లాస్ రూమ్స్.